Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరికి చాలా అందుబాటులో వచ్చేసింది. అంతేకాకుండా సెలబ్రిటీల లైఫ్లో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కటి సోషల్ మీడియా ద్వారా జనాలకు తెలిసిపోతుంది. అయితే ప్రస్తుతం nayanatara గురించి కూడా ఒకే చర్చ జరుగుతోంది. అది nayanatara పెట్టిన ఒక పోస్ట్ గురించి. nayanatara పెట్టిన ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక తెలివి తక్కువ వాడిని పెళ్లి చేసుకున్నప్పుడే పెళ్లి అనేది ఎంత పెద్ద తప్పని అర్థమవుతుంది. కట్టుకున్నాడు చేసే పనులకు ప్రతిసారి భార్య వెనుకేసుకొని రావాలా అంటూ nayanatara రాసుకువచ్చింది. అయితే nayanatara ఇప్పటికే ప్రభుదేవ, శింబు, ఆర్య, విఘ్నేషన్ అంటూ పలువురితో ఎఫైర్స్ లిస్టే మెయింటైన్ చేసిన nayanatara ఇప్పుడు చేసిన పోస్ట్ వల్ల భర్తను వదిలి మరో పెళ్లికి సిద్ధమైందని సోషల్ మీడియాలో జనాలు కామెంట్ చేస్తున్నారు. మరి నిజంగానే nayanatara విడాకులు తీసుకుంటుందా? మరో పెళ్లికి సిద్ధమైందా? ఈ గొడవల్లో జానీ మాస్టర్ పేరు ఎందుకు వచ్చింది? అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే nayanatara తాజాగా ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేయడంతో అది బాగా వైరల్గా మారింది. అందులో తెలివి తక్కువ వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు మ్యారేజ్ అనేది ఒక పెద్ద మిస్టేక్ అవుతుందని, కట్టుకున్న భర్త చేసే పనులకి భార్య బాధ్యత వహించాల్సిన అవసరం లేదని, ఎందుకంటే మగవాళ్ళు సాధారణంగా ఆడవాళ్ళ కంటే బెటర్ కాదు కాబట్టి దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి, నా భర్త వల్ల ఇప్పటికే నేను చాలా ఫేస్ చేశానని అనడంతో ఈ పోస్ట్ చూసిన వాళ్ళంతా nayanatara విడాకులు తీసుకోబోతోందని జోరుగా వార్తలు వచ్చాయి. వెంటనే nayanatara పోస్ట్ డిలీట్ చేయగా అప్పటికే విషయం మొత్తం విషం కంటే ఫాస్ట్గా పాకేసింది. ఇంతకీ ఏం జరిగిందంటే, విఘ్నేష్ డైరెక్టర్గా, nayanatara ప్రొడ్యూసర్గా లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే మూవీని డెబ్బై కోట్లతో మూడు భాషల్లో ప్లాన్ చేయగా, ఈ మూవీ విఘ్నేష్ తన క్లోజ్ ఫ్రెండ్స్ అయిన జానీ మాస్టర్ను కొరియోగ్రాఫర్గా పెట్టి అతనితో కలిసి దిగిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అయితే ఎప్పటికప్పుడు అన్ని విషయాలపై స్పందించే చిన్మయ్ వీరి ఫోటోపై కూడా స్పందిస్తూ ఒక మైనర్ బాలికపై లైంగిక వేధింపుల కేసులో ఇరికిన జానీ మాస్టర్కి nayanatara విఘ్నేష్ శివన్ ఛాన్స్ ఇవ్వడం చూస్తుంటే నేరస్తులను మనమే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారంటూ పోస్ట్ చేసింది. దీంతో nayanatara కాస్త హాట్ అయినట్టు తెలుస్తోంది. అయితే ఈ క్రమంలోనే nayanatara ఒక ఇంటర్వ్యూలో పాల్గొని ఇప్పటి వరకు నటించిన సినిమాలన్నింటిలోనూ గజనీ చిత్రంలో నటించినందుకు తాను బాధపడుతున్నానని, ఆ సినిమాని చూసి చూసుకోవడమే చెత్త అని, ఆ మూవీ ద్వారా పెద్ద పాటని కూడా నేర్చుకున్నానని, నేను ఆ సినిమా ద్వారా ఒక గుణపాఠాన్ని కూడా నేర్చుకున్నానని చెప్పడంతో ఇటు సూర్య ఫ్యాన్స్ నుండి అటు మురుగదాస్ ఫ్యాన్స్ నుండి nayanatara చాలా ట్రోల్స్ని అలాగే తను చాలా విషయాలని ఎదుర్కోవాల్సి వచ్చింది. నిజానికి గజనీ మూవీ ఎంతలా హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఇక ఆ మూవీతో nayanatara కూడా బాగా గుర్తింపు వచ్చింది. కానీ ఆ మూవీ పైనే ఆమె ఏ విధంగా కామెంట్స్ చేయడంతో జనాలు ఏ రేంజ్లో ఏకిపారేస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేయాలని అనడంతో nayanatara వాటిని తట్టుకోలేకపోయింది. ఇదే సమయంలో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ మూవీకి nayanatara డైరెక్షన్ విషయంలో తానే అన్ని నిర్ణయాలు తీసుకోవడంతో దీంతో విఘ్నేష్ శివన్కు నచ్చక ప్రొడ్యూసర్ ప్రొడ్యూసింగ్ మాత్రమే చేయాలని, డైరెక్టర్ మిగిలిన విషయాలని చూసుకుంటాడని నయనతారతో అనడంతో భర్త మాటలకు అలాగే బయట నుండి వస్తున్న నెగిటివిటీని బాగా హట్ అయిన nayanatara ఆ మూవీ బాధ్యతలను వదులుకుంది. అంతేకాదు, మరోవైపు ఆమె బిజినెస్ విషయాల్లో కూడా తన విఘ్నేష్ వల్ల కొంతవరకు నష్టాలు రావడంతో దానివల్ల వీరిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు కాస్త పెద్దగా మారాయి. అలా విఘ్నేష్ నయనతారను షూటింగ్కి కూడా తీసుకెళ్లకపోవడంతో nayanatara ఆ మూవీకి డబ్బులు పెట్టడం కూడా ఆపేయగా, అయినా కూడా ఆ మూవీని విఘ్నేష్ కంప్లీట్ చేయాలనే పనిలో ఉండగా దీంతో nayanatara కోపం రావడంతో అలా వీరి మధ్య గొడవలు పెరగడంతో ఆమె ఈగో చాలా హట్ అయి అలా పోస్ట్ చేసిందని తెలుస్తోంది. మరి ఈ జంట విడాకులు తీసుకుంటుందన్న వస్తున్న వార్తలపై స్పందించకపోతే ఆ విడాకుల వార్త నిజమే అనుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి nayanatara పెట్టిన ఈ పోస్ట్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటివరకు nayanatara జీవితంలో జరిగిన ఇన్ని విషయాలు తెలుసుకున్నారు కదా, ఆమె జీవితంపై మీకు కలిగిన అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనా వీరిద్దరు విడిపోకుండా కలిసి జీవితాంతం ఉండాలని మనం కోరుకుందాం.